Nandyal జిల్లా ఆత్మకూరులో మోంతా తుఫాను కారణంగా ఎడతెరిపి లేని వర్షాలకు జనజీవనం స్పందించింది. ఆత్మకూరు పరిధిలోని శ్రీశైలం, విజయవాడ ప్రధాన రహదారులపై భవనాసి వాగు పొంగి ప్రవహిస్తోంది. సిద్ధాపురంలోని చెరువుకు అలుగు పడింది. బావాపురం వంటి పలు గ్రామాల రోడ్లు పూర్తిగా జలదిగ్బంధనంలోకి వెళ్లాయి. విషయంపై స్పందించిన ఆత్మకూరు డీఎస్పీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మట్టి మిద్దెలు, పాత భవనాల వద్ద నివసించేవారు తక్షణమే సచివాలయాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు వెళ్లాలని వెల్లడించారు.
ఈ దగ్గరలో మనకి త్రీ టౌన్ అండ్ టూ టౌన్ ఏరియాస్లో ఆల్రెడీ త్రీ టౌన్ ఏరియాలో
సీను.
రండి రండి. ఎవరైనా డిపార్ట్మెంట్ ఉన్నారా?
తర్వాత కూడా
ఎలక్ట్రికల్ వాళ్ళు ఉన్నారు.
కరెంట్ వాళ్ళు ఉంటే రాండి బా.
కూడా ఇది వచ్చి కొవ్వూరులో కలుస్తుంది.
సార్.
ఈ మల్లేరు వాగు కూడా ఒక రోడ్ మీదకి వచ్చేసింది సార్. నిన్న బయట బయట దగ్గర నిన్న నైట్ బయట అది కూడా
కొద్దిగా వాళ్ళతో.
మొత్తం అన్ని తిరుగుతున్నారు అనుకోని ఆల్ ఎస్ఐస్ మా సిబ్బంది అందరం కూడా అన్ని చోట్ల అలర్ట్గా ఉన్నాము.
లేదు సార్, అది నిన్నటి నుంచే క్లోజ్ నిన్నటి నుంచే.
ప్రస్తుతము ఈ త్రీ డేస్ నుంచి వస్తున్న వర్షం వల్ల మన ఆత్మకూరు పరిధిలో సిద్ధాపురం చెరువు అంటే శ్రీశైలం పోయే రూటు బంద్ అయింది.
ప్యాట్ఫామ్ లో ఇప్పుడు మనకి కూనో అండ్ ఈ చామకాలంలోకి వాటర్ వెళ్ళిపోతుంది.
అదేవిధంగా రోళ్లపెంట, ఆ దొంగల వాగు అని మొత్తం దొర్నాల రూట్ అంతా క్లోజ్ అయింది.
ఎయిట్
తర్వాత దొర్నాల నుంచి శ్రీశైలం వెళ్ళే చింతల వాగు కూడా ఎక్కువ పోవడంతో ఆ రూట్ రాకపోకలు కూడా బంద్ అయినాయి. మన ఆత్మకూరు టౌన్లో ఇందిరా ఇందిరా కాలనీ, నెక్స్ట్ గరీబ్ కాలనీ, సాయిబాబాపేట మొత్తం ఈ ఏరియాలంతా వాటర్ ఎక్కువ రావడం వల్ల పబ్లిక్ ఇబ్బంది లేకుండా మన మున్సిపల్ కమిషనర్ గారికి, తహసీల్దార్ గారికి, మళ్ళీ ఆర్డీఓ గారికి కూడా మాట్లాడినాము. ఆ పబ్లిక్ ఏం కావాలో మన వరకు మనం హెల్ప్ చేయాలని, అట్లే మన కరెంట్ డిపార్ట్మెంటు ఇంకా అన్ని డిపార్ట్మెంట్ సపోర్ట్తో మొత్తం టౌన్లో మూవింగ్ చేస్తూ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్త పడుతున్నాము. అదేవిధంగా మన కొత్తపల్లి రోడ్డు శివపురము పెద్దవాగు కూడా వాటర్ ఎక్కువ పోవడంతో రాకపోకలు ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. కాబట్టి ప్రజలందరూ కొంచెం అప్రమత్తంగా ఉండాలా. అలాగే ఈ పాత మిద్దెలు, మట్టి మిద్దెలు ఉండే చోట మనం ఉండకుండా మన సచివాలయం, ప్రతి గ్రామం దగ్గర సచివాలయము, గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, అక్కడ ఉండేటట్లు అందరి సహకారంతో పబ్లిక్ని అలర్ట్ చేస్తున్నాము. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటూ ఈ వర్షానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటారని అందరినీ రిక్వెస్ట్ చేసి కోరుతున్నాము.
ఇక్కడ గేట్లు ఏమైనా ఓపెన్?
ఆ మూడు గేట్లు ఎత్తినారని చెప్పినారు. దానివల్ల కూడా మనకు వాటర్ ఎక్కువ ఫ్లోయింగ్ ఎక్కువైపోయి మనకు రాకపోకలు కొత్తపల్లి మండలానికి, మన ఆత్మకూరు ఏరియా కొట్టాల చెరువు ఆ విలేజ్కు, వడ్లరామపురం విలేజ్కు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రజలు కూడా వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి. All S I.